బీతో పేర్లు అర్థాలు కూడా ఉన్నాయి. బసవతారకం శివుని మంత్రం. భవిత కూతురు. బహుళ అపారమైన. బదరిక ఒక దేవి పేరు. బసంతి ఇంద్రధనుస్సులో పసుపు రంగు. బాంధవ్య సంబంధము. బాలాంబ బాల. బిందు చుక్క. బాంధవి బంధువ. బింబ బింబము. విమల స్వచ్ఛత. బిందులత తళికెములు. బింబానన బింబములాంటి ముఖము. బినాదిని అందమైన రాధకి మరో పేరు. బృంద సమూహము. బుజ్జి ముద్దుగా పిలుచు పదము. బహుతి పేరు కలది. భగవతి పార్వతి. భక్తిలత భక్తితో. భగవంతి అదృష్టవంతురాలు. భద్రశ్రీ రక్షించే స్త్రీ. భవానీ పార్వతీదేవి. భద్రకాళి దుర్గాదేవి. భవి భగమి. భవిత భవిష్యత్తు. భనవి యమునా నది. భరణి ఒక నక్షత్రం పేరు. భవజ్ఞ అపారమైన జ్ఞానము కలది. భద్ర నది. భగీరథి గంగా. భద్రాక్షి అందమైన కనులు గలది. భక్తి పూజ. భామిని పార్వతి. భానుశ్రీ సూర్యుడు. భాగిని తోడబుట్టినది. భానుమతి సూర్యుడు. భాగ్యలక్ష్మి అదృష్టవంతురాలు.